Kurnool జిల్లాలో టీడీపీ నేతలు రెచ్చిపోతున్నారు. తన వద్ద టోల్ ఫీజు తీసుకుంటావా అంటూ కర్నూలు ఏదైతే కర్నూలు జిల్లాలోని టోల్ గేట్ వద్ద హల్చల్ చేశారు. కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి సోదరుడు palakurthi srinivasareddy నందవరం మండలం హల్వహర్వి విలేజ్ దగ్గర ఉన్న టోల్ గేట్ వద్ద ఆగాడు. ఆ టోల్ గేట్ ప్లాజా సిబ్బంది అందరిలాగే ఇతని దగ్గర కూడా టోల్ తీసుకున్నారు. దీంతో ఆగ్రహించిన శ్రీనివాసరెడ్డి నా దగ్గరే టోల్ తీసుకుంటావా, నేనెవరో తెలుసా అంటూ తిట్టడం మొదలుపెట్టాడు. అందరితో ఆగలేదు, తన డ్రైవర్తో కలిసి toll plaza సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద దాడికి పాల్పడ్డారు, కొట్టారు కూడా వాళ్ళని. అయితే ఈ దృశ్యాలన్నీ అక్కడ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అసలే ఒక పక్క కూటమిపై నెగిటివ్ టాక్ పెరుగుతున్న క్రమంలో ఇలాంటి ఘటనలు తెలుగుదేశం పాటు కూటమిని కూడా మరింత ఇబ్బందులకు గురి చేసే అవకాశం లేకపోయింది. ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీరియస్ వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో అట్లాగే కూటమి ప్రభుత్వంతో పాటు టీడీపీ నేతలు కూడా ఎవరైతే ఆ పెద్దలు ఉంటారో పార్టీ పెద్దలు, వాళ్ళు పిలిచి వీళ్ళకి అంటే టోల్ ప్లాజానే కాదు ఇతర అంశాల్లో కూడా ఎలా బిహేవ్ చేయాలని కూడా వాళ్ళకి సీరియస్గా హెచ్చరించాల్సిన అవకాశం అయితే ఉంది.